శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేయుటకు ఉపయోగించే పదార్థాలు నికెల్, రాగి, కోబాల్ట్ అండ్ అల్యూమినియం. ఈ నాలుగు పదార్థాలను ఉపయోగించి శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. మనం ఉపయోగించే వివిధ అయస్కాంతాల ఆకారాలు. మనం ఉపయోగించే అయస్కాంతాల్లో అన్నీ ఒకే ఆకారంలో ఉండవు. దండ అయస్కాంతము, బిళ్ళ అయస్కాంతము, గుర్రపు నాడ అయస్కాంతము, వలయాకారపు అయస్కాంతము. అయస్కాంతం ఆకర్షించే పదార్థాలను డాష్ అంటారు. ఏమంటారు? అయస్కాంత పదార్థాలు అంటారు. అయస్కాంతం ఆకర్షించని పదార్థాలను ఏమంటారు? అనయస్కాంత పదార్థాలు అంటారు. అయస్కాంతాన్ని ఉపయోగించి ఏం ఏం చేయొచ్చు? అయస్కాంతం వల్ల ఉపయోగం ఏమిటి? మిశ్రమాల నుండి అయస్కాంత పదార్థాలను వేరు చేయవచ్చు. అయస్కాంతాన్ని ఉపయోగించి మిశ్రమాల నుండి అయస్కాంత పదార్థాలను వేరు చేయవచ్చు. మట్టిలో మట్టిలో అయస్కాంతాన్ని దొర్లించినప్పుడు అయస్కాంతానికి అంటుకుని ఉండే అంటుకునే పదార్థము ఇనుప రజను. దానికి మట్టిలో మనం అయస్కాంతాన్ని దొర్లించినప్పుడు దానికి కొన్ని అంటుకుంటాయి అన్నమాట. కొన్ని అణువులు అంటుకుంటాయి, రేణువులు లాంటివి, వాటిని ఇనుప రజను అంటారు. పూర్వకాలంలో శత్రువుల నౌకల నుండి శిలలను తొలగించి నౌకను ముంచివేయడానికి ఉపయోగించే అయస్కాంతము లోడ్స్టోన్ అయస్కాంతము. ఒక ఉక్కు కడ్డి చుట్టూ చుట్టిన తీగను ఉపయోగించి దీనిని తయారు చేయవచ్చు. దేనిని తయారు చేయవచ్చు? విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేయవచ్చు అన్నమాట. ఒక ఉక్కు కడ్డీ చుట్టూ తీగను చుట్టి దాన్ని విద్యుత్ అయస్కాంతాన్ని తయారు చేయవచ్చు అన్నమాట. స్వేచ్ఛగా వేలాడదీయబడిన దండాయస్కాంతం సూచించే దిక్కులు. స్వేచ్ఛగా వేలాడదీయబడిన దండాయస్కాంతం ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తుంది. ఉత్తర దక్షిణ దిక్కులను సూచించే అయస్కాంత ధర్మాన్ని ఏమంటారు? దిశ అయస్కాంత దిశాధర్మం అంటారు. అయస్కాంత దిశాధర్మం అంటారు. అయస్కాంతం ఉపయోగించి అయస్కాంత దిక్సూచిని తయారు చేస్తారు. కంపాస్ అంటాం కదా ఇంగ్లీష్లో. ఈ దిక్సూచుల్ని ఎక్కడ ఉపయోగిస్తారు? నావల మీద, సముద్రంలో ప్రయాణించేటప్పుడు, ఏరోప్లేన్లో వీటిని ఉపయోగిస్తారనమాట. పగలైతే సూర్యుని చూసైనా ఎటు తూర్పు ఉత్తర దక్షిణాలను గుర్తించవచ్చేమో, కానీ రాత్రిపూట సముద్రంలో కానీ ఆకాశంలో కానీ అలా గుర్తించడం కష్టమవుతుంది. అందుకనే దిక్సూచిని ఉపయోగిస్తారనమాట. అయస్కాంతాల్లో సజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి, విజాతి ధృవాలు వికర్షించుకుంటాయి.